ఆగండి ఆగండి, వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అందరికీ నమస్కారం. హనుమంతునికి సింధూరం అంటే ఎందుకంత ఇష్టమో తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూసేయండి మరి. హనుమాన్ దేవాలయాల్లోని ఆంజనేయ స్వామి సింధూరం రంగులోనే భక్తులకు దర్శనమిస్తారు. ఆంజనేయుడి దేవాలయంలో భక్తులు నుదుట ధరించే కుంకుమ కూడా సింధూరమే. మారుతికి ఈ రంగుకు ఉన్న సంబంధం ఏమిటి? హనుమంతునికి సింధూరాన్ని పూయడం వెనుక ఆంతర్యం ఏమిటి? పురాణాలు ఏం చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజిస్తారు. కొలిచిన వారికి తలచిన వారికి కొండంత అండగా ఉంటాడని భక్తులు నమ్ముతారు. అందుకే దేవుళ్ళు ఎంతమంది ఉన్నా వారిలో హనుమంతుడు వెరీ స్పెషల్ అని భక్తులు చెబుతూ ఉంటారు. అయితే హనుమంతునికి సింధూరం రంగుకు ఎంతో అవినాభావ సంబంధం ఉందని పురాణాలు చెబుతున్నాయి. జెండాపై ఎగురుతున్న కపిరాజు చాలా ఫేమస్. ఒక చేతిలో గద, మరో చేతిలో పర్వతాన్ని మోస్తున్న హనుమాన్ ఆకాశంలో రివ్వున ఎగిరిపోతున్నట్లుగా ఈ చిత్రం ఉంటుంది. ఆ జెండా రంగు సింధూరం. అలాగే తన దేవాలయంలో ఆంజనేయ స్వామి సింధూరం రంగులోనే దర్శనమిస్తాడు. ఆలయాల్లో హనుమంతుని విగ్రహాలు ఎక్కువగా సింధూరం రంగులో ఉండడం వెనుక పురాణాల్లో ఒక కథ ఉంది. రామాయణం ప్రకారం ఒకరోజు హనుమంతుడు సీతమ్మ వారి దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో సీతాదేవి నుదుటిపై ఎర్రటి పొడి ధరిస్తూ ఉంటుంది. అప్పుడు ఆంజనేయ స్వామి, అమ్మ ఏంటి ఆ పొడి, దాన్ని ఎందుకు పెట్టుకుంటారు, దాని ప్రాముఖ్యత ఏమిటి అని అడిగాడని వ్యాస మహర్షి తెలిపాడు. హనుమాన్, ఇది సింధూరం. ఇది శ్రీరాముణ్ణి సీతాదేవి సంతోషపరుస్తుంది, సంపన్నమైన దీర్ఘాయువును ప్రసాదిస్తుంది, సకల ఐశ్వర్యాలను కలిగిస్తుంది అని వాయుపుత్రుడికి సీతమ్మ చెబుతుంది. అందుకే తను పాపిట సింధూరం ధరిస్తానని చెబుతుంది. ఈ మాటలు విన్న హనుమంతుడు వెంటనే అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. ఆ తర్వాత హనుమంతుడు తన శరీరమంతా పూర్తిగా ఎర్రటి సింధూరం రాసుకుని తిరిగి వస్తాడు. శరీరంతో పాటు దుస్తులు కూడా సింధూరం రంగుతో నింపుకుంటాడు. సింధూరంతో శరీరాన్ని కప్పుకున్న హనుమంతుడు అలాగే రాముడు వద్దకు వెళ్తాడు. అది చూసిన శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. అందుకు గల కారణమేమిటి అని ఆంజనేయ స్వామిని అడుగుతాడు. అప్పుడు వాయుపుత్రుడు శ్రీరామునితో ఇలా చెబుతాడు. తనకు సీతామాతకు కలిగిన సంభాషణ గురించి చెబుతాడు. ఆంజనేయ స్వామి ఇలా చేయడం వల్ల సంతోషించిన శ్రీరాముడు ఆయన భక్తులకు ఒక వరం ఇచ్చాడు. ఎవరైతే హనుమంతునికి పూర్తి సింధూరాన్ని పూసి పూజిస్తారో వారికి సంతోషకరమైన దీర్ఘాయువుతో పాటు కోరిన కోరికలు నెరవేరుతాయని వరాన్ని ఇచ్చాడు. వీడియో అంతా వినేసి వెళ్ళిపోతున్నారా? లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకుని తెలిసిన వారికి షేర్ చేసేయండి మరి.